మన హిందూ ఆలయాల్లో శిల్ప సంపద ఎంత అందంగా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. ఇవాళ దానికి ఒక చిన్న ఉదాహరణ చూపించబోతున్నాను. నేనున్నది ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ghanpur అనే గ్రామంలో. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి గణపేశ్వర స్వామి మందిరం గురించి చూడటం కోసం వచ్చాం. ఇప్పుడు ప్రధాన ఆలయానికి ఉత్తర దిశలో ఉన్నటువంటి ఒక మందిరం యొక్క స్తంభాల మీద నాకు ఈ శిల్పం కనబడింది అనమాట. ఇక్కడ చూడొచ్చు, పాముల యొక్క శిల్పాలు కనిపిస్తున్నాయి కదా. మామూలుగా చూస్తే ఇది మనకి అంత ప్రత్యేకంగా ఏమనిపించదు. మీరు ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క పాము కూడా ఒక కార్నర్లో ఉంటుంది. ఒక నాగుపాముని ఇక్కడ మీకు కనిపిస్తున్న కాణాలో బలవంతంగా నొక్కి పెట్టారా అన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ మెలికలు అనేవి సహజ సిద్ధంగా లేకుండా ఏదో గట్టిగా నొక్కేసినట్టుగా, లోపలికి గట్టిగా నొక్కి పెట్టినట్టుగా కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఇక్కడ మీరు బాగా గమనించవచ్చు. సహజ సిద్ధంగా ఇలా కరువులాగా రాకుండా ఇక్కడ నిటారుగా ఏదో నొక్కేస్తే ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. ఈ గణపేశ్వర ఆలయం గురించి నేను ఒక పూర్తి వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. ఈ లింక్ని క్లిక్ చేసి చూసేయండి.